Welcome back to my channel. ఇక ఇవాల్టి సీరియల్లోనికి వెళితే మహాలక్ష్మి కోపంగా నిలబడి అసలు జనాకు ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, అసలు సీత ఏం చెప్పి జనాను ఒప్పించుంటుంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, ఏం జరుగుంటుందో ఏమో అని రగిలిపోతూ కోపంగా నిలబడి వ్రతాన్ని ఆపలేక చూస్తూ అలాగే సైలెంట్గా నిలబడిపోతుంది. ఇంతలో ఇద్దరు రియల్ ఎస్టేట్ ఆఫీసర్స్ అక్కడికి వస్తారు. తర్వాత వాళ్ళు ఇంట్లోపలికి కూడా ఎంటర్ అయిపోతారు. వాళ్ళని చూసిన చలపతి అసలు వ్రతానికి ఆడముత్తైదులను పిలిస్తే మొగ ముత్తైదువులు వచ్చారేంటి అని వేలాకోలంగా అనేసరికి మేము మొగ ముత్తైదులం కాదండి, మేము రియల్ ఎస్టేట్ ఆఫీస్ నుంచి వచ్చాం అని వాళ్ళిద్దరు ఆఫీసర్స్ చెప్తారు. ఇంతకీ ఇక్కడ ఏం జరుగుతుంది అని ఒక రియల్ ఎస్టేట్ ఆఫీసర్ అడిగితే, ఇక్కడ మా అన్నయ్య వదిన ఇద్దరు సౌభాగ్యలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు, వాళ్ళతో పాటు వాళ్ళ కొడుకు కూతురు కూడా వ్రతం చేసుకుంటు కొడుకు కోడలు కూడా వ్రతం చేసుకుంటున్నారు అని రేవతి అనగానే, అవునండి నేను నా భార్య సుమతితో నా కొడుకు కోడలితో కలిసి వ్రతం చేసుకుంటున్నానండి అని చెప్పి జనార్దన్ అంటాడు. రియల్ ఎస్టేట్ ఆఫీసర్స్ అంటున్నారు, ఏంటైనా ప్రాబ్లమా సార్ అని రామ్ అడగగానే, అవును కొన్ని రోజుల క్రితం ఈ జనార్దన్ గారు సుమతి గారిని తీసుకొని వచ్చి సిగ్నేచర్ పెట్టించి వాళ్ళ భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అని ఒక ఆఫీసర్ అనగానే రీక్యాప్ వేస్తారు. అంటే సుమతిని తీసుకొని వెళ్ళి అక్కడ సిగ్నేచర్ పెట్టించడాన్ని మొత్తాన్ని చూపిస్తారు. అవును సార్, మా మామయ్య అత్తమ్మ చెప్పారు, ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉన్న ప్రాపర్టీ ఆ రోజు రిజిస్ట్రేషన్ అయ్యిందంట అని సీత అనగానే, అవును కదండి, మళ్ళీ ఏదైనా ఇష్యూ అయ్యిందా అని జనార్దన్ అడగగానే, అవునండి మీరు ఆ రోజు వచ్చి సిగ్నేచర్ పెట్టారు కదా, తను మీ భార్య సుమతి కాదని, తను ఒక ఫేక్ లేడీ అని మాకొక ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే ఆ విషయాన్ని ఎంక్వైరీ చేసి చెక్ చేసుకుందామని ఇక్కడికి వచ్చాం. కానీ ఇక్కడికొచ్చాక మీరు మీ భార్య సుమతితో కలిసి సుమంగలి వ్రతం చేస్తున్నారు కాబట్టి మాకు ఇప్పుడు ఏ డౌటు లేదు, ఈవిడ సుమతి గారే, మాకింకా ఏ డౌటు లేదులేండి అని అనగానే, రండి సార్ వెళ్ళిపోదామని ఇంకో ఆఫీసర్ అనగానే పెద్ద ఆఫీసర్ అతను ఇద్దరు కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పటి వరకు ఎన్నో అనుమానాలు ప్రశ్నలు మీ మనసులో ఉన్నాయని నాకు తెలుసు, కానీ ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఈ విద్యాదేవిని సుమతి అని చెప్పి నేను ఎందుకు వ్రతం చేయించానో. వ్రతం స్టార్ట్ అవ్వడానికి ముందు రియల్ ఎస్టేట్ ఆఫీస్ నుంచి ఒకరు నాకు ఫోన్ చేసి ఎంక్వైరీ కోసం ఆఫీసర్స్ మీ ఇంటికి వస్తున్నారు అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఒకవేళ వాళ్ళు వచ్చినప్పుడు నేను మహాతో కలిసి వ్రతం చేస్తూ ఉండడం వాళ్ళు చూసి ఉంటే గనక వందల కోట్ల విలువ చేసే భూమి మన చెయ్యి జారిపోయి ఉండేది. అంతేకాకుండా విద్యాదేవి టీచర్ని సుమతి అని చెప్పేసి నేను ఫేక్ సంతకం పెట్టించినందుకు ఫాల్స్ కేసు కింద నన్ను జైల్లో పెట్టించి అరెస్టు చేయించి జైల్లో వేయించుండేవాళ్ళు. అందుకే నేను ఇలా చేయాల్సొచ్చింది, అర్థం చేసుకోండి అని జనార్దన్ అనగానే, అసలు రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఆఫీసర్స్ వస్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్ నీకు చెప్పింది ఎవరు జనా అని మహా డౌట్గా అడిగేసరికి, నాకు రియల్ ఎస్టేట్ ఆఫీస్లో తెలిసిన ఒక పర్సన్ ఉన్నాడు, అతనే నాకు ఫోన్ చేసి మరీ చెప్పాడు అని జన అంటాడు. అసలు సుమతి ఫేక్ అని, సుమతి కాదని రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళకి చెప్పింది ఎవరు అని మహా డౌట్గా క్వశ్చన్ అడుగుతుంది. ఎవరో ఆకాశరామన్న చెప్పుంటాడులే చెల్లాయ్, అయినా అయిపోయిన పెండ్లికి ఈ బ్యాండు మేళాలు ఇప్పుడు అవసరమా అని చలపతి అంటాడు. ఇవి మహా ప్రశ్నలు కాదన్నయ్యా, అనుమానాలు, వాటికి ఖచ్చితంగా సమాధానాలు తెలిసే తీరాలి అని అర్చన అంటుంది. ఇది ఎవరో కావాలనే చేసినట్టు అనిపిస్తుంది. అన్నయ్య పక్కన ఈ విద్యాదేవి టీచర్ని కూర్చోబెట్టాలని ఎవరో కావాలనే ఫోన్ చేసినట్టు అనిపిస్తుంది అని గిరి అడగగానే, ఎవరు కాల్ చేస్తారన్నయ్యా, అయినా ఎవరు ఎవరితో కలిసి రథం చెయ్యాలి అన్నది ఆ దేవుడు ముందుగానే రాసి పెట్టుంటాడు, ఆయన రాత ప్రకారమే అన్నీ జరుగుతాయి అని రేవతి అంటుంది. ఇది ఆ దేవుడు రాసిన రాత కాదులేండి అత్తయ్య, ఎవరిదో స్క్రిప్ట్, ప్లాన్ ప్రకారమే అంతా జరిగేలా చేశారు అని ప్రీతి అనుమానంగా సీతను చూస్తూ ఉంటే, ప్లానో ఇంకొకటో ఏదో ఒక పెద్ద ప్రాబ్లం అయితే తీరిపోయింది కదా ప్రీతి, లేదంటే నాన్న పెద్ద ప్రాబ్లంలో పడుండేవాడు అని రామ్ అనగానే, నాన్న ఒకవేళ రథంలో కూర్చోమని అంటే ఈవిడ తగుదునమ్మా అంటూ రథంలో ఎలా కూర్చుందన్నయ్యా అని ప్రీతి అడుగుతుంది. ఆవిడ తనే సుమతిని అని చెప్పుకుంటుంది కదా, అందుకే అవకాశం రాగానే వదులుకోకుండా వాడేసుకుంది అని మహా అనేసరికి, యాడ్ ఫిలింలో బావగారి పక్కన భార్యగా తెగ నటించేసింది కదా, అందుకే రథంలో కూడా బాగా ఇన్వాల్వ్ అయి నటించింది అని అర్చన అంటుంది. ఎప్పుడెప్పుడు అన్నయ్యకి భార్యనవుదామా అని ఎదురు చూస్తున్నట్టుంది అని గిరి వెటకారంగా అనేసరికి, ఆపండి, అయినా బావగారు తన ప్రాబ్లంని క్లియర్ చేసుకోవడానికి టీచర్ని వ్రతంలో కూర్చోమంటే అందులో టీచర్ తప్పేముంది అని చలపతి అనగానే, అవును ఇందులో విద్యాదేవి టీచర్ గారి తప్పు ఏమీ లేదు, తను వ్రతంలో కూర్చోను అనే చెప్పారు, నేనే బతిమిలాడి మరీ తీసుకొని వచ్చాను అని జన అంటాడు. ఈవిడకు నీ సపోర్ట్ ఏంటి జన, ఈ మధ్య తనని బాగా వెనకేసుకొని వస్తున్నావు, అయినా తను ఎంత ప్రమాదమో నీకు తెలియదా అని మహా అనగానే, దీన్ని అలుసుగా తీసుకుని ఆ రిజిస్ట్రేషన్ అయిన ఫ్లాట్ తనదే అని తను క్లెయిమ్ చేస్తే అప్పుడేం చేస్తావన్నయ్యా, తనను భార్యగా అంగీకరిస్తావా అని గిరి అడిగేసరికి అందరూ షాక్ అవుతారు. ఆవిడ చేసినా చేసేటట్టే ఉంది, ఆస్తి కోసం ఇలాంటి మోసాలు ఎంతమంది చేయట్లేదు అని అర్చన అనగానే, ఆవిడకు లేని ఐడియాలు మీరే ఇచ్చేటట్టున్నారు చెల్లాయ్, తను నిజంగా ఆస్తి కోసమే వచ్చింటే ఇన్ని రోజులు ఇక్కడ ఉండే అవసరమే లేదు అని చలపతి అంటాడు. నేను వ్రతానికి కూర్చుంది ఆస్తి కలిసొస్తుందనో లేదా ఆ రిజిస్టర్ అయినా ఆస్తి కలిసొస్తుందనో కాదు, జనాగారు ఇబ్బందుల్లో పడి ఎక్కడ అరెస్ట్ అయిపోతారో అన్న భయంతో నేను ఒప్పుకున్నాను. అయినా ఇలా రథం చేయడం వల్ల నాకు కొత్తగా కలిసొచ్చింది ఏమీ లేదు. కానీ మీకు మాత్రం ఎంతో ఆస్తి కలిసొచ్చింది. అంతేకాకుండా మీ పరువు కూడా పోకుండా నేను కాపాడాను. ఇది నా బాధ్యత అనుకొని మాత్రమే చేశాను అని సుమతి అనగానే, ఎంతైనా మీరు చాలా గ్రేట్ అత్తయ్య, మన పరువు పోకుండా కాపాడిన అత్తయ్యకి అందరూ క్లాప్స్ కొట్టండి అని సుమతి అనగానే సీత, రేవతి, చలపతి ముగ్గురు మాత్రమే క్లాప్స్ కొడతారు. మిగిలిన వాళ్ళందరూ కూడా షాక్లోనే ఉంటారు. కోపంతో రగిలిపోతున్న మహాలక్ష్మి, ఆపండి, చప్పట్లు కొట్టడానికి ఈమె చేసింది అంత పెద్ద ఘనకార్యమేమీ కాదు. ఆ రోజు జన అనవసరంగా రిజిస్టర్ ఆఫీస్కి ఈవెంట్ని తీసుకుని వెళ్లి సుమతి అని కమిట్ చేయించాడు. అందుకే ఈ రోజు ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చింది అని కోపంగా మహాలక్ష్మి అంటూ ఉంటే, తన వల్లే ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ అయింది కదా మహా, మన ఆస్తి పోలేదు, పరువు కూడా పోలేదు కదా అని జన అనేసరికి, కానీ నా పరువు పోయింది జన, అందరి ముందు నాకు అవమానమే మిగిలింది, నీతో కలిసి రథం చేసుకోవాలన్న నా ఆశ చచ్చిపోయింది అని కోపంతో అరిచేసి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో, ఏంటత్తా దెబ్బకుట్ట దొంగల ముఠ అన్నట్టు ఇక్కడికొచ్చి పడ్డావు, అక్కడ ఉండడానికి ముఖం చెల్లట్లేదా అని సీత అడగగానే, ఇక్కడికి నువ్వెందుకొచ్చావే అని కోపంగా మహా అంటుంది. నేను కొట్టిన దెబ్బ ఎలా ఉందా అని అడగడానికొచ్చానత్తా. చూసారా, నేను కడప బయటికి కాలు కూడా పెట్టకుండా ఇంట్లోనే ఉండి జనార్దన్ మామయ్య పక్కన సుమతి అత్తమ్మను కూర్చోబెట్టి వ్రతం జరిపించేశాను. That is Sita అని సీత గర్వంగా చెప్తుంటే, ఊరికే విర్రవీగకే, ఈరోజు నీదయింది రేపు నాదవుతుంది అని మహాలక్ష్మి అనగానే, ఏది ఏమైనా విద్యాదేవి టీచరే సుమతి అత్తమ్మ అని నాకు తెలుసు, మీకు తెలుసు. ఎంతైనా విద్యాదేవి టీచర్ మా సుమతి అత్తమ్మే మామయ్యకి మొదటి భార్య, మీరు రెండో భార్య. అంటే ఆల్వేస్ తను నెంబర్ వన్, మీరు నెంబర్ టూ. అది మీకు గుర్తు చేయడానికే ఈ వ్రతాన్ని ఈరోజు ఇలా వాడుకున్నాను అని సీత అంటుంది. నువ్వు ఏదో చేశానంటున్నావేంటే, అసలు ఆ రోజు విద్యాదేవి టీచర్ని రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్లి సుమతి అని కమిట్ చేయించడం వల్ల ఈరోజు ఇలా జరిగింది అని మహా అనేసరికి, పోనీలే అలాగే జరిగిందనుకోండి, మీకైతే వ్రతం చేసే ఛాన్స్ దూరమైపోయింది కదా. మామయ్య పక్కన మా అత్తమ్మే కూర్చుంది అంటే నేనే గెలిచాను కదా అని సీత అనేసరికి, నీ గెలుపు తాత్కాలికమేనే, చివరికి గెలిచేది నేనే అని కాన్ఫిడెన్స్గా మహాలక్ష్మి అంటుంది.
యాడ్ ఫిలిం జరిగిన రోజు కూడా మీరు ఇలాగే చెప్పారు, కానీ నేననుకుందే జరిగింది. ఆ రోజు మామయ్య పక్కన అత్తయ్యను భార్యగా నిలబెట్టాను. ఈరోజు వ్రతంలో పక్కన భార్యగా కూర్చోబెట్టాను. ఎంతైనా ఫస్ట్ ఫస్టే కదా అని సీత అనేసరికి, ఎప్పుడైనా ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములే వాడి, నేను కూడా అంతే, నా విషయంలో కూడా నెంబర్ వన్ ఎప్పుడూ పనిచేయదు. సుమతి విద్యాదేవి ఒక్కరే అని నువ్వు నిరూపించకుండా చేస్తాను అని మహాలక్ష్మి అనగానే అది చూద్దాం అని సీత అంటుంది. చూద్దాం అని ఇద్దరు మళ్ళీ ఛాలెంజ్ చేసుకుంటారు. ఇంతలో రామ్ అక్కడికి వచ్చి, ఏంటి మీరిద్దరూ అత్తాకోడళ్ళు ఇక్కడ మీటింగ్ పెట్టారు అని అడగగానే, ఏం లేదు మామా, అత్తమ్మ ఎక్కడ ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి ఇక్కడ విద్యాదేవి టీచరు వ్రతంలో మాత్రమే కూర్చుంది, అది కూడా ఆస్తి కోసమనే మామయ్య విద్యాదేవి టీచర్ని పక్కన కూర్చోబెట్టుకున్నారు, దానికోసం మీరు అసలు ఫీల్ అవ్వకండి, ఫీల్ అయితే గీతే ఆ విద్యాదేవి టీచరే ఫీల్ అవ్వాలి కానీ మీరెందుకు ఫీల్ అవుతున్నారు అత్తమ్మా అని ఓదార్చడానికి వచ్చాను మామా అని సీత అంటుంది. అవును పిన్ని, విద్యాదేవి టీచర్ వ్రతంలో కూర్చున్నంత మాత్రాన తను మా అమ్మ అయిపోదు కదా, నాన్న పక్కన కూర్చున్నంత మాత్రాన మాకు తల్లైపోతుందా ఏంటి, మీరు అస్సలు ఫీల్ అవ్వకండి అని రామ్ అనగానే, ఆవిడ మీకు ఎక్కడ అమ్మైపోతుందో అని అత్తయ్య ఫీల్ అవుతున్నారు మామా. అది జరగని పని, ఆ టీచర్ ఎప్పటికీ మా అమ్మ కాలేదు. అయినా సీత, నీకు ఈరోజు ఒక సర్ప్రైజ్ ఇస్తానన్నాను కదా, రా, మన కోసం అందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు, అందరి ముందే నీకు ఆ సర్ప్రైజ్ ఇస్తాను, రండి పిన్ని అని రామ్ అనగానే, అసలే అత్తమ్మ ఇంకా షాక్లో ఉంటే మనకి సర్ప్రైజ్ ఏంటి మామా కదా అత్తయ్య అని సీత అనేసరికి మహాలక్ష్మి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రామ్ సీతని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ వినండి, రామ్మామ నాకు ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాడంట, అందరూ చూడండి అని సీత ఆనందంగా చెప్తూ ఉంటే, సీతకి ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నావు రామ్ అని రేవతి అడుగుతుంది. మా పెండ్లైన తర్వాత మేము మొదటిసారి ఈ వ్రతాన్ని ఆనందంగా జరుపుకుంటున్నాము అత్తయ్య. ఈ రోజు తనకు ఎప్పుడూ మెమోరబుల్గా ఉండాలి, అందుకోసమని తన కోసం ఈ పట్టు చీర తీసుకొని వచ్చాను. ఈ చీర మీ అందరి ముందే తనకి ఇవ్వాలని నేను ఆశపడ్డాను, అందుకే ఇప్పుడు ఇస్తున్నాను అని రామ్ అనగానే, చాలా thanks మామా, నేను అసలు ఇది ఎక్స్పెక్ట్ చెయ్యలేదు అని సీత సంబరపడుతూ అడుగుతూ ఉంటుంది. ఇది సీతకే కాదు, నీ మాకందరికీ కూడా సర్ప్రైజే రామ్ అని రేవతి అనగానే, సూపర్ రామ్, నీలో ఈ యాంగిల్ కూడా ఉందని నువ్వు నిరూపించేసుకున్నావు. కాకపోతే జనాబావ కూడా విద్యాదేవి టీచర్కి చీర ఇస్తాడా? ఇస్తే టీచర్ గారికి కూడా మెమొరబుల్ డేగా ఉంటుందేమో అని చలపతి అనేసరికి, నువ్వు నోర్ముయ్యి అన్నయ్య, ఆయనకు లేనిపోని ఐడియాలన్నీ ఇవ్వకు అని మహాలక్ష్మి కోపంగా నోరు మూపిస్తుంది. అసలు అన్నయ్య టీచర్ గారికి చీర ఇస్తే తప్పేముద్ది, తన వల్లే కదా ఈరోజు మనకి లాభంగా కలిసొచ్చింది అని రేవతి అనగానే, పిన్ని అన్నట్టు నువ్వు నాన్నకు లేనిపోని ఐడియాలు ఇవ్వకత్తయ్యా అని ప్రీతి కోపంగా అంటుంది. అసలు సడన్ గా సుమంగళి వ్రతం చేసుకోవాలి అని మహాలక్ష్మి అత్తయ్యకి ఎందుకు అనిపించిందో అని సీత అనగానే, ఈ ఐడియా మహాకే వచ్చిందా లేక మహాలక్ష్మికి ఇంకెవరైనా ఇచ్చారా అని చలపతి అనగానే, ఎవరిచ్చారో గాని చాలా చెత్త ఐడియా ఇచ్చారు, అంతా నాశనం అయిపోయింది అని గిరి అనేసరికి, ఆ ఐడియా ఇచ్చింది నేనే, అనవసరంగా తిట్టకండి అని మనసులో అర్చన అనుకుంటూ ఉంటుంది. ఐడియా ఎవరిదైనా సరే ఈ వ్రతం నన్ను నా పుట్టింటికి రప్పించింది, అందుకే ఈ ఐడియా ఇచ్చిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అని రేవతి అంటూ ఉంటే, హ్యాట్స్ ఆఫ్ చెప్పడం కాదు, కొరడాతో కొట్టాలి, కోరి కోరి కొరివితో తల గోక్కున్నట్టయింది అని ప్రీతి అనేసరికి, ఇక ఆపండి, మనం అనుకున్నట్టు రథం జరగలేదేమో కానీ చివరికి మంచే జరిగింది కదా అని జన అనేసరికి, అవును చివరికి అంతా మంచే జరిగింది, ఆ ఐడియా గురించి వదిలేద్దాం అనేసి సీత అని, బావా ఆ చీర నాకు ఇవ్వు అని అడుగుతుంది. ఒక్క నిమిషం రామ్ అని చెప్పేసి రేవతి ఆ చీరను తీసుకుని వెళ్ళి పసుపు రాసి మరీ రామ్కి ఇచ్చి ఇప్పుడు ఇవ్వు అని చెప్తుంది. రామ్ దాన్ని ఇవ్వబోతుంటే, బాబు ముందు అమ్మవారికి సమర్పించిన తర్వాత నువ్వు సీతకివ్వు అని పంతులు గారు అనేసరికి రామ్ అలాగే అమ్మవారి పాదాల దగ్గర పెట్టి చీరను సీతకిస్తాడు. సీత చాలా ఆనందంతో ఆ చీరని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇంకోవైపు చీర పొడువుగా వదిలేయడం వల్ల దీపాలను దీపాలలో పడి ఆ చీర కాలిపోతుంది. నరుల దృష్టికి నల్లరాయే పగిలిపోతుంది అన్నట్టుగా మహాలక్ష్మి ఏడుపు, అర్చన ఏడుపు వల్ల ఆ చీర కాలిపోతుంది. ఇంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.